హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్టేట్కి సంబంధించి ఈ టీటీసీ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగిందండి. ఈ నెల అంటే డిసెంబర్ 29వ తేదీలోపు మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు జనవరిలో అలా ఎగ్జామ్స్ అనేది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ టీటీసీ అంటే డ్రాయింగ్ కానీ లేదా క్రాఫ్ట్కి సంబంధించినట్టు కానీ ఏదైనా టీచర్ ట్రైనింగ్ ఎవరైనా చేయాలనుకుంటే కనుక 29వ తేదీలోపు మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఎగ్జామ్స్ అనేవి త్వరలో పెట్టడం జరుగుతుంటుంది. ఆ తర్వాత మీకు ఈ స్కూల్స్లలో డ్రాయింగ్ టీచర్గా లేదా క్రాఫ్ట్ టీచర్గా మీకు ఏదైనా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకోవచ్చు అండి. మన ఛానల్లో ఈ డ్రాయింగ్ సంబంధించినటువంటిది అంటే డ్రాయింగ్ టీచర్కి సంబంధించినటువంటివి మొత్తం సబ్జెక్టులు 8 ఉంటాయి. దానికి సంబంధించినటువంటి 8 సబ్జెక్టులు మన దాంట్లో అంటే లోయరు, హయ్యరు దానికి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ అనేది ఒక్కొక్క ఎగ్జామ్కి సంబంధించిన వీడియో మనము 2-3 విధాలుగా మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగా మీకు ఏదైనా కానీ డ్రాయింగ్ సంబంధించినటువంటి ఎవరైనా ఎగ్జామ్ రాయాలనుకుంటే కనుక మన దాంట్లో వీడియోస్ ఉన్నాయండి. ఆ వీడియోస్ చూసేసి మీరు ఎగ్జామ్స్ రాస్తే కనుక ఈజీగా పాస్ కావడం జరుగుతుంటుంది. కాబట్టి ఎవరైనా తెలంగాణ స్టేట్లో డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక లేదా క్రాఫ్ట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక టీటీసీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కానీ మీరు ఆ వెబ్సైట్లో చూస్తే కనుక మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అట్లా అప్లై చేసుకొని మీరు ఈ టీటీసీ సంబంధించిన రాయండి. డ్రాయింగ్ సంబంధించినటువంటి మన దాంట్లో వీడియోస్ మటుకు మొత్తం అన్ని వీడియోస్ ఉన్నాయండి. అలా మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డ్రాయింగ్ సంబంధించిన మన ఛానల్లో ఫాలో అయితే కనుక ఖచ్చితంగా ఎగ్జామ్లో ఈజీగా పాస్ కావచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.